బుధవారం ఐడీఓసీ సమావేశ మందిరంలో భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిద్దిపేట జిల్లా కలెక్టర్ కె హైమవతి ముఖ్య అతిథిగా హాజరై కార్యాలయంలోని అన్ని శాఖల అధికారులు, సిబ్బందితో కలిసి రాజ్యాంగ ప్రతిజ్ఞను చదివించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భారత స్వాతంత్రం ప్రాధాన్యతను, స్వతంత్ర సమరయోధుల త్యాగాలను స్మరించుకున్నారు. వందల ఏళ్లు ఈస్ట్ ఇండియా కంపెనీ ఆంగ్లేయుల పాలనలో భారత ప్రజలకు స్వేచ్ఛ లేకపోవడం, ప్రజల ప్రయోజనాల కంటే తమ కోసం తన అనుకూల చట్టాలు అమలు చేశారన్నారు. స్వతంత్ర ఉద్యమ ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారతదేశానికి స్వాతంత్ర్యం లభించిందని, అనంతరం రాజ్యాంగం తయారీకి ప్రత్యేక కమిటీలు ఏర్పాటు చేసి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగం ఆమోదించబడిందన్నారు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున దేశ రాజ్యాంగం అమల్లోకి రావడంతో ఆ రోజును గణతంత్ర దినోత్సవంగా దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకుంటున్నామని వివరించారు. భారత రాజ్యాంగం ప్రతి ప్రతిపాదించే విలువలు సమానత్వం, స్వేచ్ఛ, న్యాయం, భావ ప్రకటన హక్కులు ప్రతి పౌరుడి జీవితంలో ఆచరణాత్మకంగా ఉండాలని, రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుతూ దేశ అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతను నిర్వర్తించాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, వివిధ శాఖల సిబ్బంది పాల్గొన్నారు.
అంటే మన ముందు తరాలు, మన ముందు తరాల కంటే ఇంకా ముందు తరాలు మన భారతదేశ స్వాతంత్రం లేకపోవడాన్ని, స్వాతంత్రం యొక్క ఇంపార్టెన్స్ని మనకంటే వాళ్ళు ఎక్కువ గుర్తించారు. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనకి స్వాతంత్రం లేకపోతే, ఫ్రీడమ్ లేకపోతే లేకపోతే ఏదైనా సరే లేనప్పుడే ఆ లోపం తెలుస్తుంది, ఉన్నప్పుడు మనకు దాని విలువ ఎందుకో తెలియదు. ఒకటి బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని దాదాపుగా మూడు వందల సంవత్సరాలు కంపెనీ తర్వాత బ్రిటిష్ గవర్నమెంట్ రెండు పరిపాలించింది భారతదేశాన్ని. ఈ పరిపాలించిన క్రమంలో మనం ఎన్నో బ్రిటిష్ వాళ్ళు మన గురించి చట్టాలు చేసేవాళ్ళు. అంటే ఇండియన్ రిప్రజెంటేషన్ లేదు, ఇండియాకి ఇంపార్టెన్స్ లేదు, ఇండియా యొక్క ఇన్కమ్ మొత్తాన్ని కూడా వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ బ్రిటిష్ తరలించుకుని వెళ్ళేవాళ్ళు. కొంత ఇండస్ట్రియలైజ్ చేసినా కూడా భారతదేశం యొక్క ప్రయోజనాలు వాళ్ళకు ప్రాధాన్యం కాదు కాబట్టి భారతదేశ చట్టాలని బ్రిటిష్ వాళ్ళు తయారు చేసేవాళ్ళు. అప్పుడు అందరికీ ఓటింగ్ హక్కు కూడా లేదు. తర్వాత మనకి పంతొమ్మిది వందల పంతొమ్మిది చట్టం, ముప్పై ఐదు చట్టం, తర్వాత నలభై రెండు క్విట్ ఇండియా ఉద్యమం, రకరకాల ఉద్యమాలు చేసిన తర్వాత, స్వాతంత్రం కోసం ఉద్యమాలు చేసిన తర్వాత ఫైనల్గా nineteen forty seven August fifteenth భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చారు. ఇచ్చినప్పటికి కూడా అప్పుడు మనకి ఇంకా ప్రెసిడెంట్ వాళ్ళు కూడా వాళ్ళు అపాయింట్ చేశారు వాళ్ళ చట్టం ప్రకారం. అందుకోసమని మనం ఆల్రెడీ గతకు ముందే భారత రాజ్యాంగాన్ని రచించుకోవడం కోసం, ఇండియన్ కాన్స్టిట్యూషన్ రచించుకోవడం కోసం కమిటీని కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. పెద్ద కమిటీ అన్నమాట. సో ఈ కమిటీలో మళ్ళీ సబ్ కమిటీస్ కూడా ఉన్నాయి. ఈ కమిటీస్ భారత కాన్స్టిట్యూషన్ని ఎలా అడాప్ట్ చేసుకోవాలి అన్నప్పుడు భారత ప్రపంచంలో ఉన్న వేరియస్ రాజ్యాంగాల్ని పరిశీలించి ఒక భారతదేశం ఎలా ఉంటే బాగుంటుందని ఆనాటి తత్వవేత్తలు కానివ్వండి, న్యాయ నిపుణులు కానివ్వండి పరిశీలించి భారతదేశానికి ఒక మంచి రాజ్యాంగాన్ని తయారు చేయడం జరిగింది. కాబట్టి ఈ భారత రాజ్యాంగాన్ని మనం నైన్టీన్ ఫార్టీ నైన్ నవంబర్ ఇరవై ఆరున అడాప్ట్ చేసుకోవడం జరిగింది. అప్పటి నుంచి మన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అందుకని మనం తర్వాత అడాప్ట్ చేసుకున్న తర్వాత మాత్రమే మనము రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాం కదా. Twenty sixth January Republic Day జరుపుకోవడానికి రీజన్ అదనమాట. అప్పటి నుంచి మన కాన్స్టిట్యూషన్ అమల్లోకి వచ్చిన తర్వాత నుంచి మనం దాన్ని రిపబ్లిక్ డేగా జరుపుకోవడం జరుగుతాం. కాబట్టి ఇదంతా కూడా ఏదో ఒక రోజుతో కాదు, కొన్ని వందల సమావేశాలు జరిపి, ఎన్నో మీటింగ్లు జరిపి, వేరే రాజ్యాంగాన్ని పరిశీలించి మన భారతదేశానికి ఉన్నతమైన రాజ్యాంగాన్ని రచించారు.